విచ్చలవిడిగా ఇసుక దోపిడీ జరుగుతుందని మేము అనేక సందర్భాల్లో చెప్పినాం. నిన్న మా నియోజకవర్గం టేకుమట్ల మండలంలో మా దగ్గర నుంచి వాగులు ప్రవహిస్తాయి, అందులో నుంచి ఇసుక తీసుకెళ్తా ఉన్నారని చెప్పి సాక్షాత్తు నేనే వెళ్ళి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసి అధికారుల దృష్టికి ఇసుక దోపిడీని ఆపాలే, విచ్చలవిడిగా దోపిడీ జరుగుతూ ఉన్నది, అధికార పార్టీ నాయకుల యొక్క డైరెక్షన్ మేరకు జరుగుతుందని చెప్పి చెప్పినా ప్రభుత్వం నుంచి ఎలాంటి చలన లేదు, అధికారుల నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. ఎమ్మెల్యేకు అక్కడ ఉండేటువంటి నాయకుల మధ్య వాళ్ళ యొక్క పం పంపకాల లావాదేవీలో వచ్చినటువంటి జరిగిన మరి తతంగంలో నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మండలాధ్యక్షుడు నిన్న దీక్ష మరి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరిగింది. అంటే ఎట్లా ఉన్నదంటే దొంగే దొంగ దొంగ అన్నట్టున్నది ఈరోజు. మరి ఆ సందర్భంలో నేను నిన్న మా పార్టీ నాయకులు మేము కూడా ఈ ఇసుక దోపిడీని ఆపాలి, మేము కూడా ధర్నా చేస్తామని చెప్పి పిలుపునిస్తే పోలీసు అధికారులు ఉదయం నాలుగు గంటల నుంచే మన నాయకులందరినీ కూడా అరెస్టు చేసి టేకుమట్ల, మొగుళ్ళపల్లి, చిట్యాల మరి పోలీస్ స్టేషన్లకు తరలించడం జరిగింది. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా, లేదు మేము దోసుకొని తినడానికే ఉన్నాం, ఇసుక దోపిడీ చేస్తాం, మరి అదేవిధంగా సహజ అనేటువంటి పద్ధతులు కొనసాగుతుందా? అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా, ప్రభుత్వం పర్యవేక్షణ ఉందా, చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా అని చెప్పి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మీరు అందరూ కూడా మనకు ఉదయం నుంచి ఉదయం నాలుగు గంటలకు వెళ్ళే ఫోన్స్ అన్నీ కూడా వచ్చినాయి. మరి ఎందుకు మరి పోలీసులు ఇసుక దోపిడీ చేసే వాళ్ళను పక్కకు పెట్టి మా వాళ్ళని ఎందుకు మరి ఇంత మరి నిర్బంధం తీసుకొస్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు చూస్తూ ఉన్నారు విజువల్స్లో ఏ రకంగా మా వాళ్ళను ఉదయం నుంచి ఇళ్ళలోకి పోయి తీసుకొచ్చి మొత్తం కూడా పోలీసుల పరాక్ మరి పరాక్ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో ఏ రకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయో ఇవన్నీ కూడా మీకు చూపెట్టాలని ఉద్దేశంతో చూడండి. ఇసుక దోపిడీ జరుగుతూ ఉన్నది. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ కేటాయింపులలో అవినీతి, ఇందిరమ్మ ఇల్లు కేటాయింపులు మరి పేదరికంలో ఉండే వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అయితే కూడా వాళ్ళ యొక్క ఇండ్ల నుంచి పేరు తొలగించడం, ఇందిరమ్మ పేరు మీద ఇసుక దోపిడీ మీద డబ్బులు దండుకునేటువంటి కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి దగ్గర ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ద్వారా డబ్బులు తీసుకొని ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం, అది రెవెన్యూ అధికారులకు చెప్పినా హ్యాండ్స్ మేమేం చేయలేమంటున్నారు, పోలీస్ అధికారులకు చెప్పినా మేము కూడా ఏం చేయలేము అనే పద్ధతిలో ఉన్నది. ఈరోజు మరి ఒక భూపాలపల్లి నియోజకవర్గమే కాదు, మొత్తం గోదావరి పరివాహక ప్రాంతంలో మొత్తం కూడా ఇసుక దోపిడీ జరుగుతూ ఉన్నది. ఇసుక పేరు మీద డబ్బులు దండుకునే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అనేక పుంకాలు పుంకాలుగా మరి అనేకంగా మరి కథనాలు కూడా వస్తూ ఉన్నాయి ఇసుక దాని మీద. ఇగో నదుల్లో తోడెల్లా ఇసుక దోపిడీ ఒక ఒక పేపర్లో వచ్చింది. మరి ఇసుక దందాలో బ్యారేజ్ పేరు చెప్పి ఇసుక దోపిడీ, ఇసుక దందాలో మంత్రుల పాత్ర, ఇసుక స్కాండల్ మొత్తం కూడా మొత్తం ఇసుక అంతా కూడా ఇక చూస్తూ ఉన్నారు. ఇసుక ఎమ్మెల్యేల యొక్క ప్రోద్బలంతో ఏ రకంగా ఇసుక ర్యాలీలు జరుగుతాయి, ట్రాక్టర్ల యొక్క ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. మా టేకుమట్ల మండలంలో మీరు ఇప్పటికీ ఎవరైనా మీ మీడియా మిత్రులు పంపండి, వందల సంఖ్యలో ట్రాక్టర్లు లోడ్ అవుతూ ఉన్నాయి. అవి తీసుకొచ్చి సురక్షితమైనటువంటి ప్రాంతంలో డంప్ చేసి అక్కడి నుంచి లారీలలో లోడ్ చేసి పంపిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ఇసుక దోపిడీని ఆపాలి. లేకపోతే రేపు భవిష్యత్తులో ఇదే పద్ధతిలో కనుక ఇసుక దోపిడీ జరిగితే మా ప్రాంతం అంతా కూడా ఎడారి మయమై భూగర్భ జలాలు అడుగంటేటువంటి అవకాశం ఉండదని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో అత్యంత పెద్ద పండుగ సద్దుల బతుకమ్మ పండుగ, దసరా పండుగ. ఎక్కడెక్కడి నుంచో ఆడబిడ్డలందరూ కూడా పుట్టింటికి వస్తారు. హైదరాబాద్లో ఉన్నా, బొంబాయిలో ఉన్నా, కలకత్తాలో ఉన్నా, ఎక్కడున్నా సద్దుల బతుకమ్మ పండుగ రావాలి, మన ఊరిని మనం చూసుకోవాలి. బాగానే ఉన్నది. కానీ ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి సర్పంచులకు ఎన్నికలు పెట్టకపోగా, సర్పంచ్కి ఎన్నికలు లేవు, ఎంపీటీసీలకు ఎన్నికలు లేవు, జెడ్పీటీసీలకు ఎన్నికలు పెట్టకపోతే పెట్టకపోతే, ఎప్పుడైతే సర్పంచుల యొక్క పదవీ కాలం పూర్తయిందో గత ఫిబ్రవరి నెల నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వలేదు. దానివల్ల ఈరోజు ఏ గ్రామంలోకి పోయినా రాత్రిపూట పోతే రేపు అమావాస్య, ఎల్లుండి అమావాస్య, రేపు అమావాస్య, అమావాస్య లాంటి చీకట్లో పోతే చిమ్మని చీకటి, ఒక్క స్ట్రీట్ లైట్ కూడా వెలగడం లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నిన్న మాటలు చెప్పినావు, నువ్వు ఏం చెప్పినావు, మేము ఎన్నికలు పెట్టాం, పెడితే నా పని పెడతారని ఆయనకు తెలుసు. ఆయన ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ప్రజలు కాసుకొని నేను చూస్తూ ఉన్నారు, ఈయన పని ఎట్లా పెట్టాలి, ఈయన ఏ రకంగా బుద్ధి చెప్పాలనేటువంటి పద్ధతుల్లో ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి నీకుండే సమాచారం మేరకు ఎన్నికలు పెడితే నీకు ప్రజల్లో వ్యతిరేకమైనటువంటి తీర్పు వస్తుందని నువ్వు పెట్టకపోవచ్చు. కానీ ఎన్నికలు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఈరోజు ఇంత పెద్ద పండుగకు వచ్చేటువంటి ఆడబిడ్డలు కానీ ప్రజలు కానీ ఇప్పటికే పారిశుధ్యం లోపించింది. నీ యొక్క హయాంలో గ్రామ పంచాయతీ సిబ్బంది మీద పర్యవేక్షణ లేదు, వారికి డబ్బులు ఇచ్చి ఒక బ్లీచింగ్ పౌడర్ కొనేటువంటి స్థితిలో నీవు లేవు. కాబట్టి రేపు పెద్ద పండుగ కాబట్టి మరి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి సీతక్కే ఆ శాఖకు మంత్రిగా ఉన్నది. అమ్మ సీతక్క గారు, మీరు కేవలం మంత్రిగా చెప్పుకొని చలామణి అవ్వడం కాదు, నీ యొక్క శాఖలో నిధులు లేవు, గ్రామ పంచాయతీలు డబ్బులు లేవు. కాబట్టి తక్షణమే ప్రతి గ్రామ పంచాయతీకి పెద్ద గ్రామ పంచాయతీ ఒక ఐదు లక్షలు, చిన్న గ్రామ పంచాయతీలకు రెండు లక్షలు తక్షణమే నిధి నిధులను విడుదల చేయండి. తక్షణ మరమ్మతులు చేయించండి. గ్రామ పంచాయతీల్లో లైట్లు పెట్టియండి, పారిశుద్ధ్యం పనులు చేయించండి. ఈరోజు గ్రామ పంచాయతీలలో ఉండేటువంటి రేపు వచ్చేటువంటి ప్రజలకు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎట్లా ఉండే గ్రామ పంచాయతీలు ఎప్పుడు కూడా సర్పంచులు పోటీపడి లైట్లు పెట్టేది, పారిశుద్ధ్యం పనులు చేయించేది. కానీ మీ హయాంలో ఏం జరుగుతూ ఉన్నది? కనీసం మీకు పండుగల సందర్భంలో అయినా వచ్చినటువంటి మరి వాళ్ళు సక్రమంగా ఉండాలంటే చూడండి, నీ యొక్క పారిశుద్ధ్యం లోపిస్తే మా నాయకులే వెళ్ళి స్వచ్ఛందంగా మరి వాళ్ళు ఈ యొక్క చెత్తా చెదారం తీసేటువంటి కార్యక్రమం చేయించిండ్రు. మరి అదేవిధంగా ఈరోజు కనీసం డీజిల్ పోయించలేని స్థితిలో ఉన్న ట్రాక్టర్లకు లీటర్ డీజిల్ పోయించామంటే కూడా డబ్బులు లేవని చెప్పి గ్రామ పంచాయతీ మరి సిబ్బంది చెప్తా ఉన్నారు. ఇగో గ్రామ పంచాయతీ సిబ్బందికి ఎంపీడీఓకి తాళం అప్పగించినటువంటి సిబ్బంది, మేము డీజిల్ లేదు, ఈ ట్రాక్టర్లు మాకు వద్దు, మీ దగ్గర పెట్టుకోమని. ఈ రకంగా మొత్తం కూడా గ్రామ పంచాయతీలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, మీరు మాటలు చెప్పడంలో చాలా దిట్ట. మీ మాటలతోటి అధికారంలో లేనప్పుడంటే నువ్వు ఏదైనా మాట్లాడినా నడిచింది, కానీ నువ్వు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల దగ్గరకు వచ్చింది, కానీ ఇది ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడు. ఈ రోజుకు మరి తక్షణమే గ్రామ పంచాయతీలకు నిధులను విడుదల చేసి పండుగ వాతావరణం పండుగలాగా జరగాలంటే నీవు ఈరోజు నిధులను విడుదల చేయమని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో తెలంగాణ ప్రాంతంలో అత్యధిక ఎక్కువ మంది కార్మికులు ఉండేది సింగరేణి కార్మికులు. సింగరేణి కార్మికులు ప్రతి సంవత్సరం కూడా దసరా పండుగను చాలా ఘనంగా జరుపుకుంటారు. అంటే వాళ్ళు కష్టపడి లాభాలు తీసుకొస్తే దసరా పండుగ కంటే ముందే లాభాల బాటను ప్రకటించి వాళ్ళకు డబ్బులు ఇచ్చేటువంటి సాంప్రదాయం గత కొన్ని వందల సంవత్సరాలు జరుగుతుంది. దాదాపు సింగరేణికి ఒక హండ్రెడ్ ఇయర్స్ ఉంది. ఎప్పుడు కూడా లాభాల బాట పండిస్తారు. మరి ఇప్పటి వరకు కూడా సింగరేణి యాజమాన్యం, ఆ శాఖ చూస్తున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఎందుకు మీరు ఈరోజు లాభాల బాటను ప్రకటిస్తలేరు? ఎందుకు వాళ్ళకి ఇవ్వడానికి మీ మనసు రావడం లేదు? తక్షణమే నిన్న సింగరేణి ముట్టడిని మా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం చేపట్టింది. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. కాబట్టి తక్షణమే సింగరేణి లాభాల బాటను కూడా ప్రకటించమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి చివరిగా ముఖ్యమంత్రి గారు నిన్న ఢిల్లీకి ఏదో పోయినట్టున్నాడు. ఆయన పోతాడు, ఢిల్లీ పోయినా ఎక్కడికి పోయినా పాపం ఆయన ఇప్పటికి దాదాపు అరవై సార్లు పోయినట్టున్నది ఢిల్లీ పోవడం. ఇక్కడ మాట్లాడితే మరి ఏమవుతుందో, ఢిల్లీ పోయి ఆయన చాలా చాలా ఆయన మరి ఆయన ముఖ్యమంత్రి అంటే ఆయనకు ఒక ఆయనకంటే ఆలోచన లేకపోవచ్చు, పరిజ్ఞానం లేకపోవచ్చు. ఆయన కింద చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, అసెంబ్లీ నడిపేటువంటి సెక్రటరీ ఉంటాడు, ఆయన స్పీ ఇవన్నీ వీళ్ళందరైనా కనీసం మరి సమాచారం. ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపు చేయలే, అరే కండువ మారితే పార్టీ ఫిరాయింపు చేసినట్ట? మరి ఎట్లా మారుతారా? ఎట్లా దీని కొలమానమే? అరే మేము సాక్షాత్తు అసెంబ్లీ స్పీకర్కి మేము రిప్రజెంట్ చేసినాం, వీళ్ళు మా పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారిని కలిసి కండువా మార్చుకున్నారు, పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేసిండ్లు, పార్లమెంట్ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితికి వ్యతిరేకంగా ప్రచారం చేసిండ్లు. మీరు రోజు మా పార్టీ సంబంధించినటువంటి శాసనసభ పక్ష సమావేశం జరుగుతుంది, వచ్చినారా ఇది ఫిరాయింపు చేసినటువంటి ఎమ్మెల్యేలు? వచ్చిండ్రా? రాలే కదా. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి నిన్న సాక్షాత్తు స్పీకర్ శ్రీహరి గారు అన్నారు, నేను ఫిరాయింపులకు వ్యతిరేకమే, కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులలో నియోజకవర్గ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నాని చెప్తా ఉన్నాడు. అవి సరిపోదా? ఇది ఇది సరిపోదా పార్టీ ఫిరాయింపులు చేసడానికి? దానం నాగేందర్ ఒక పార్లమెంట్ ఒక శాసనసభ్యుడిగా ఒక సభ్య గెలిచి ఆయన ఇంకొక పార్టీ నుంచి బీఫామ్ తీసుకొని పార్లమెంటు పార్లమెంటు సికింద్రాబాద్ పార్లమెంటు చేస్తే సరిపోదా ఇది? మరి ఇంత ఇంత ఇంతకంటే ఏం కావాలి నీకు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ముఖ్యమంత్రి కాకముందు నువ్వు ఎన్ని చిల్లర మాటలు మాట్లాడినా నడిచింది, కనీసం ముఖ్యమంత్రి అయినాకనైనా ఒక స్టేట్స్మెన్ లాగా ఉండు. లేదు నీకు అంత ధైర్యం ఉంటే వాళ్ళంటే ఐదు వేల రూపాయలు మా అకౌంట్లో చేరినాయి కాబట్టి అరే వాళ్ళ పార్టీ సభ్యులే అంటాడు. అరే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న వాళ్ళ వరకు వరకు కూడా టెక్నికల్గా వాళ్ళ సభ్యులుగా కొనసాగవచ్చు. కానీ అసెంబ్లీ సమావేశాలు ముగింపు రోజు చెప్తాడు స్పీకర్ గారు, అసెంబ్లీ ఇన్ని గంటలు నడిచింది, పదిహేడు గంటల ఇరవై ఐదు నిమిషాలు నడిచింది, ఇంతమంది సభ్యులు చర్చలో పాల్గొన్నారు, ఇంత సమయం, ఇంత పార్టీ సభ్యు అంటే ఆ ముప్పై ఏడు మంది అని స్పీకర్ చదవగానే మా పార్టీ సభ్యులు అవుతారా? అంటే నీకు కామాత్రం కూడా పరిజ్ఞానం లేదా ముఖ్యమంత్రి గారు? అంటే ముఖ్యమంత్రి ఏమనుకుంటుండంటే ప్రజలు అమాయకులు, ప్రజలకు ఏం తెలియదు, ఏం చెప్తే అది వింటారు అనుకుంటా ఉన్నారు. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా పరిజ్ఞానం కలిగిన వాళ్ళు. నువ్వు ఆనాడు అసత్య ప్రచారాలు చేస్తే నమ్మి ఉండొచ్చు, ఇప్పుడు నీకు నీ ప్రభుత్వానికి సమయం వచ్చినప్పుడు చమరగీతం పాడడానికి, నీకు సరి అయిన పద్ధతిలో బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా అయిపోయింది, నీ యొక్క గోల్ రీచ్ అయిపోయినావు కదా, నువ్వు ముఖ్యమంత్రి అనుకున్నావు, అయిపోయినావు, జాక్పాట్ తగిలింది నీకు, యాక్సిడెంటల్గా నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. కానీ ఇప్పటికైనా వాస్తవాల దగ్గర లేకుండా ఎట్లుంటుంది? ఈ రోజైనా మరి దీని విషయంలో ఇప్పటికైనా తప్పుడు మాట్లాడడం బంద్ చేస్తే బాగుంటుందని మీ ద్వారా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కోరుతున్నాను.
గండ్ర వెంకటరమణ గారు, గతంలో మీరు పార్టీ మారారు, మీలాంటి వాళ్ళు పార్టీ మారారు, వాళ్ళందరినీ కేసీఆర్ చేర్చుకున్నారు కదా, అప్పుడు చేర్చుకున్నప్పుడు తప్పు కానీ ఇప్పుడేం తప్పు?
ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ గారు అడుగుతా ఉన్నారు, మేము ఆనాడు భారత రాజ్యాంగంలో ఏ